ఓకే, సో ఇప్పటి వరకు మనము linear regression and logistic regression రెండు చూసాము. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకుందాము, దాన్నే మనం Learning Rate అంటాము. ఓకే, సో Learning Rate అంటే ఏంటంటే, మీరు Gradient Descent చూసినప్పుడు మనం ఈక్వేషన్ ఇలా వచ్చింది మనకి, తీటా వచ్చేసి alpha into do by do theta of మనము జే తీటా ఆఫ్ హెచ్ అంటున్నాము, లేదా జే తీటా అని ఇక్కడ పెడుతున్నాము, జే ఆఫ్ తీటా అంటున్నాము. ఇది మనము Gradient Descent ఆల్రెడీ చూసాము అల్గరిథం. ఇక్కడ దీని షేప్ చూసినట్టుగా అయితే మనకి ఇలా కనిపిస్తుంది చూడండి, look something like this. Linear రిగ్రెషన్లో దీని గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడాము, కావాలంటే అది మళ్ళీ బ్యాక్ వెళ్ళి వీడియో చూడండి ఒకసారి. సో తీటా వర్సెస్ ఎర్రర్ ఎప్పుడు మనకి ఇలా వస్తుంది, పారాబోలిక్ షేప్లో వస్తుంది. అయితే మన అల్టిమేట్ గోల్ ఏంటి, to figure out the minimum error. Error అనేది తక్కువ ఎక్కడ ఉంది అండ్ దాని యొక్క తీటా వాల్యూ ఏంటి, అది మనం ఫిగర్ అవుట్ చేయాలి. దాన్ని మనం మనకు కావాల్సిన తీటా అని అంటున్నాము. ఇప్పుడు ర్యాండమ్గా మనము ఎలా చేసాము గ్రేడియంట్ డిసెంట్లో, ఫస్ట్ తీటాని ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటున్నాము. తీటాని ఎక్కడో ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ మనకు ఉన్న ఎర్రర్ ఇంత వచ్చింది. ఇప్పుడు అల్టిమేట్గా ఎర్రర్ని డిక్రీజ్ చేసుకుంటూ మనం ఇక్కడికి రావడం మన గోల్. ఇప్పుడు ఈ డిక్రీజ్ చేసే స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, సో మనకి ఒకవేళ ఈ వాల్యూ ఏదైతే ఉందో, ఈ ఓవరాల్ వాల్యూ చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది చూడండి. ఇప్పుడు this is very high అనుకోండి, సో ఈ వాల్యూలోంచి చాలా పెద్ద వాల్యూ తీసేస్తున్నాము లేదా యాడ్ చేస్తున్నాము. ఒకవేళ ఇది నెగిటివ్ అయితే యాడ్ చేస్తున్నాం అనుకోండి, డైరెక్ట్గా అది ఇక్కడకు ఓవర్ షూట్ అయ్యే అవకాశం ఉంది, because we are adding larger value కాబట్టి. సో నెక్స్ట్ వాల్యూ వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుంది, అప్పుడు ఇది కూడా లార్జ్ వాల్యూ కదా. ఇప్పుడు ఇక్కడ ఒకటి దీన్ని మనం తీటా ఫస్ట్ వాల్యూ అనుకుందాం. సో తీటా సెకండ్ వాల్యూ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. తీటా థర్డ్ వాల్యూ ఏమవుతుంది, మళ్ళీ ఓవర్ షూట్ అయ్యి ఇలా వస్తుంది. అప్పుడు ఇలా కంటిన్యూస్గా ఓవర్ షూట్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు జరుగుతుంది ఇది, ఎప్పుడైతే మనకి ఈ వాల్యూ ఏదైతే ఉందో this value, when this value is very high. So this value అంటే ఏంటి, ఎర్రర్. ఎర్రర్ అంటే స్లోప్ బేసికల్గా మనము ఓకే ఈ కర్వ్ యొక్క స్లోప్ చూస్తున్నాం. దీన్ని హై ఉన్నప్పుడు, ఇది లార్జ్ ఉన్నప్పుడు మనకి ఇలాంటి ఓవర్ షూట్ అయ్యే ప్రాబ్లం వస్తుంది. దాన్ని తగ్గించడానికి మనం ఒక పారామీటర్ యూజ్ చేస్తున్నాం, దాన్ని మనం ఆల్ఫా అంటున్నాం. సో ఇక్కడ ఆల్ఫా అంటే ఏంటి అంటే Learning Rate అనమాట. ఓకే, సో ఇది ఏం చేస్తుంది, ఒకవేళ దీని వాల్యూ నేను జీరో పాయింట్ వన్ పెట్టుకున్నాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు దీని వాల్యూ హండ్రెడ్ ఉన్నా కూడా it will make it ten అనమాట. అంటే ఇక్కడ నుండి ఇక్కడికి జంప్ అవ్వకుండా ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రమే జంప్ అయ్యేటట్టుగా చేస్తుంది అన్నట్లు.
ఓకే, సో ఇలా స్టెప్స్ అనేవి చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి కన్వర్జెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒక పెద్ద ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి మనం ఆల్ఫా యూజ్ చేస్తున్నాము. ఒకవేళ ఆల్ఫా చాలా చిన్నదైంది అనుకోండి, zero point zero zero one అలా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది, ఇది even though it is hundred అయ్యి ఉన్నా కూడా మనకి జీరో పాయింట్ జీరో జీరో వన్తో మల్టిప్లై చేయడం వల్ల మళ్ళీ జీరో పాయింట్ వన్ అలా వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది, instead of going from here to here అది మనకి చాలా తక్కువ డిస్టెన్స్కి వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, చిన్న చిన్నగా చిన్న చిన్న స్టెప్స్ తీసుకొని ఇక్కడికి రావడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో కన్వర్జ్ అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది. ఫస్ట్ కేసులోనేమో డైరెక్ట్గా ఓవర్ షూట్ అవుతుంది ఎప్పుడు ఆల్ఫా వాల్యూ అనేది పెద్దగా ఉన్నప్పుడు. సెకండ్ కేసులో ఇది చాలా ఎక్కువ టైం పడుతుంది ట్రైన్ అవ్వడానికి. సో మనం మోడల్ ట్రైన్ చేసేటప్పుడు కొన్నిసార్లు మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. మోడల్ ఎంత చేసినా కూడా, ఎన్ని టైమ్స్ ట్రైన్ చేసినా కూడా మనకి ప్రాపర్గా కావాల్సిన తీటా వాల్యూ రావట్లేదు, అంటే ప్రాపర్గా కావాల్సిన వేరియబుల్ రావట్లేదు. అట్లాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒకవేళ ట్రైన్ చేస్తూ ఉంటే it will take lot of time to converge. So ఆ ప్రాపర్గా కన్వర్జ్ అవ్వడానికి ఎక్కువ లూప్స్ తీసుకుంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనము ఆల్ఫాని ట్యూన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఇదంతా కూడా మనము ఫర్దర్ వీడియోస్లో కోడింగ్లో చూద్దాము, ఆల్ఫాని ఎలా పారామీటర్ని ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది. సో ఇలా ఆల్ఫాని సెట్ చేయడం అవ్వచ్చు, మిగతా పారామీటర్ని సెట్ చేయడం అవ్వచ్చు, దాన్ని మనము ట్యూనింగ్ అంటాం అన్నమాట. ట్యూనింగ్ ఏం tuning? Hyper parameter tuning. Hyper parameter tuning అని పిలుస్తాం. సో ఇదంతా కూడా మనం చూద్దాము. ట్యూనింగ్ ఎందుకంటున్నాను అంటే మనం ట్యూన్ చేస్తున్నాం కావాల్సినట్టుగా, మనకు కావాల్సినట్టుగా. ఇవన్నిటిని హైపర్ పారామీటర్స్ అని పిలుస్తాం. ఏదైతే మనకి అడిషనల్ వేరియబుల్స్ ఉన్నాయో, మనకు కావాల్సిన వేరియబుల్స్ ఉన్నాయో వాటిని హైపర్ పారామీటర్స్ అంటాం. సో ఫర్దర్గా in the next videos we will talk about programming. So ఇది లెర్నింగ్ రేట్కి సంబంధించింది.